రాష్ట్రంలో గ్రామ సచివాలయంలో కీలక మార్పులు చోటు చేసుకొనున్నాయి. గ్రామ సచివాలయం పేరును గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్చే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. గ్రామ సంక్షేమ కార్యాలయంల ద్వారానే ప్రభుత్వం పథకాలకు సంబంధించిన లబ్ధిదారులను గుర్తింపు చేసి జాబితాను తయారు చేయాలని, లబ్ధిదారుల ఎంపికలో ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేకుండా చేయాలనేదే ప్రభుత్వ ఉద్దేశమన్నట్లు తెలుస్తోంది. గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సంక్షేమ కార్యాలయం ప్రతి గ్రామంలో విడివిడిగా ఏర్పాటు చేయాలని నిర్దేశించినట్లు సమాచారం. ఈ ప్రక్రియ మొత్తం సెప్టెంబర్ 30 లోపు చేసి అక్టోబర్ 2 నుండి గ్రామ సంక్షేమ కార్యాలయం నుండి ఇప్పుడు పనిచేస్తున్న ఐదు మంది ఉద్యోగులు తమ విధులను నిర్వర్తించేలా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. మరి ఇదే జరిగితే ప్రభుత్వం అందించే పథకాలకు సంబంధించి లబ్ధిదారుల ఎంపికలో ఎటువంటి అవకతవకలు జరగడానికి అవకాశం ఉండదని ఇప్పటికే రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. మరి గ్రామ సచివాలయంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోనున్నాయో వేచి చూడాల్సిందే.